హలో నమస్తే, నేను journalist ynr. ఏపీ బీజేపీకి అధిష్టానం షాక్ ఇచ్చింది. ఏపీ బీజేపీ మేము అధిష్టానంతో సంబంధం లేదు, మా ఎజెండా వేరు, మా వ్యవహారం వేరు అంటూ బిహేవ్ చేస్తూ వస్తున్నారంటూ చాలా సందర్భాల్లో నేను చెప్పాను. చాలా సందర్భాల్లో దానికి సంబంధించిన ఆధారాలతో సహా journalist ynr ఛానల్ ద్వారా మేము ముందుకు తీసుకొచ్చాను. అనేక అంశాలకు సంబంధించి కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒక వైఖరిగా ఉంటే, రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీది, రాష్ట్రంలోని భారతీయ జనతా పార్టీలోని మెజారిటీ నాయకులది ఒక వెర్షన్గా ఉంటుంది. దానికి సంబంధించిన అనేక ఎగ్జాంపుల్స్ని అనేక సందర్భాల్లో మీ ముందు పెడుతూ వచ్చాను. ఆదానీ అంశానికి సంబంధించి ఆదానీ అంశంలో కేంద్ర ప్రభుత్వాన్ని, ఆదానీని, జగన్మోహన్ రెడ్డిని ముగ్గురిని టార్గెట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ మీడియా వార్తలు రాస్తున్న క్రమంలో, సో ఆ వార్తలు రాస్తున్న క్రమంలో ఆదానీకి మోదీకి ఏంటి సంబంధం, తెలుగుదేశం పార్టీ మీడియా మా పైన ఎందుకు ఇలా మా నాయకుడి పైన వార్తలు రాస్తోంది, మోదీని టార్గెట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ మీడియా ఎందుకు వార్తలు రాస్తుందని ప్రశ్నించిన ఒక్కడంటే ఒక్క భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనపడలా. అంతేకాదు, గతంలో మోదీని ఒక దెయ్యంతో పోలుస్తూ కొంతమంది పెద్ద పెద్ద పత్రికలు నడిపిస్తున్న వ్యక్తులు వార్తలు రాసినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ బాధ్యులు ఎవరు స్పందించలేదు. బహుశా వాళ్ళకి ఎందుకో కోపం రాలేదు, కనీసం వాళ్ళకి ఎందుకో స్పందించాలని కూడా అనిపించలేదు. అయితే Rajya Sabha 3 స్థానాలు ఖాళీ అయిన నేపథ్యంలో రేపటితో నామినేషన్లకు గడువు ముగియబోతోంది. ఈ 3 స్థానాల్లో ఒకటో రెండో స్థానాలు భారతీయ జనతా పార్టీ తీసుకోబోతుంది ఇలాంటి వార్తలు వచ్చాయి. భారతీయ జనతా పార్టీ లోక్సభ స్థానాలను తక్కువగా తీసుకుంది, Rajya Sabha స్థానాలు ఆ పార్టీకి అవసరం. Rajya Sabha లో భారతీయ జనతా పార్టీ బలం పెంచుకోవాల్సిన అవసరం ఉంది, బలం తక్కువగా ఉంది కాబట్టి ఆ స్థానాలపైన భారతీయ జనతా పార్టీ కన్నేసింది. 3 స్థానాల్లో 2 భారతీయ జనతా పార్టీ కోరుతుంది లాంటి వార్తలు వచ్చాయి. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను షేర్ చేశాను. అయితే ఒక స్థానం మాత్రం భారతీయ జనతా పార్టీకి ఇవ్వబోతున్నట్లుగా సమాచారం వచ్చింది. ఆ ఒక్క స్థానానికి సంబంధించి భారతీయ జనతా పార్టీలోని తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీలో చేరిన చాలామంది నాయకులు ప్రయత్నం చేస్తూ వచ్చారు. సో ఇప్పటికే ప్రజాప్రతినిధులుగా ఉన్న సుజనా చౌదరి గారు లాంటి వాళ్ళు మరికొంతమంది కూడా ఆ స్థానం పైన కన్నేసి అధిష్టానం పైన ఒత్తిడి తీసుకొచ్చి Rajya Sabha కు వెళ్ళడానికి సంబంధించి అనేక ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. సుజనా చౌదరి గారి పేరు ఒక్కటి బయటకు వచ్చింది, కానీ అనేక మంది తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులుగా ఉన్న కొంతమంది నేతలు, గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసి రాజీనామా చేసిన కొంతమంది నేతలు, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న కొంతమంది పారిశ్రామికవేత్తలు కూడా భారతీయ జనతా పార్టీ కోటాలో Rajya Sabha స్థానం తీసుకోవాలనే ప్రయత్నాన్ని చేస్తూ వచ్చారు. బట్ వీళ్ళందరి ప్రయత్నాలని పక్కన పెట్టి రాష్ట్ర నాయకత్వం కూడా ఒకరిద్దరి పేర్లను సిఫారసు చేసే ప్రయత్నం చేసింది కేంద్ర నాయకత్వానికి Rajya Sabha సభ్యత్వం కోసం. కానీ వాళ్ళ సిఫారసులను కూడా పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో సంబంధం లేని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్యకు భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం అవకాశం ఇచ్చింది. సో ఆంధ్రప్రదేశ్తో సంబంధం లేని అని నేను చెప్తున్నాను, ఎందుకంటే ఆయన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ గతంలో ఆంధ్రప్రదేశ్లో 2014లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించడంలో కీలకమైన పాత్ర పోషించారు. బీసీ ఉద్యమ నేతగా ఉన్న r krishnaiah Telangana ఉద్యమ సమయంలో కూడా రెండు ప్రాంతాలకు సంబంధించిన బీసీల సమస్యలపైన పోరాటం చేస్తూ వచ్చారు. సో ఆయనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 తర్వాత Rajya Sabha సభ్యత్వాన్ని కట్టబెట్టింది. 2019లో R Krishnaiah YSR Congress party కోసం పనిచేశారు. ఆ పార్టీ అభ్యర్థులను గెలిపించాలి అంటూ పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో బీసీ సంఘాల నేతగా ఉన్న ఆర్ కృష్ణయ్యకు వైసీపీ ఆ స్థానాన్ని కేటాయించింది, Rajya Sabha కు పంపించింది. బీసీలకు పెద్దపీట వేస్తున్నాం అంటూ ఎలక్షన్లో చెప్పుకునే ప్రయత్నం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే r krishnaiah అనూహ్యంగా పదవికి రాజీనామా చేశారు. ఆయన రాజీనామా చేసిన సందర్భంగా చెప్పిన మాట, ఢిల్లీలో Rajya Sabha లో కూర్చోవడం వల్ల ఏం ఉపయోగం లేదు, నేను తెలంగాణ రాష్ట్రం పైన ఫోకస్ చేయాలనుకుంటున్నాను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల సమస్యలపైన ఫైట్ చేయాలనుకుంటున్నాను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల ఇష్యూస్ని జాతీయ స్థాయిలో తీసుకెళ్లి పరిష్కారం చేసి అయ్యేలా చూడాలనుకుంటున్నాను, కాబట్టి Rajya Sabha సభ్యుడిగా ఉంటే పార్టీకి సంబంధించిన వ్యక్తిగానే ఉంటున్నాను, కాబట్టి నేను ఆ పదవికి రాజీనామా చేశానంటూ చెప్పారు ఆయన. ఈ సందర్భంగానే జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు కూడా చెప్పారు. సో వైసీపీ పైన వ్యతిరేకత లేదు, కానీ బీసీ ఉద్యమం కోసం నేను ఇక్కడ రాజీనామా చేస్తున్నాను అని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం గురించి ఆయన ప్రస్తావన చేశారు. అటువంటి ఆర్ కృష్ణయ్యను తెలంగాణ ప్రాంతానికి మాత్రమే పరిమితమై ఇక్కడ ఉద్యమాలు చేస్తానని చెప్తున్న ఆర్ కృష్ణయ్యను భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ కోటాలో Rajya Sabha కు పంపించబోతోంది. సో అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి Rajya Sabha సభ్యత్వం ఆశిస్తున్న వాళ్ళలో మన వాళ్ళు, పార్టీ ఐడియాలజీకి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు అని అధిష్టానం భావించిందా, లేకపోతే అక్కడ Rajya Sabha స్థానం ఖాళీ అయింది, దాన్ని బీసీ ఉద్యమ నేతకు ఇవ్వడం ద్వారా తెలంగాణలో రాజకీయంగా గెయిన్ తీసుకోవాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీ చేసిందో తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ సభ్యత్వాన్ని, Rajya Sabha సభ్యత్వాన్ని ఆశిస్తున్న వాళ్లకు, ఆంధ్రప్రదేశ్లో Rajya Sabha సభ్యత్వాన్ని కొంతమందికి సిఫారసు చేసిన రాష్ట్ర నాయకత్వానికి వాళ్ళ ఆలోచనలకు భిన్నంగా వాళ్ళందరికీ షాక్ని కలిగించేలా కేంద్ర నాయకత్వం r krishnaiah పేరును తెరపైకి తీసుకొచ్చింది. సో r krishnaiah పేరును తెరపైకి తీసుకురావడంతో చాలామంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులు షాక్లో ఉన్నారు. వాళ్ళకి కనీస సమాచారం కూడా లేదు. r krishnaiah అభ్యర్థిత్వాన్ని ప్రకటించబోతున్నట్లుగా కనీస సమాచారం కూడా లేదు. సో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ పైన పెద్దగా ఆశలు పెట్టుకోలేదు. తెలంగాణ రాష్ట్రంలో గెలవడం పైన, తెలంగాణ రాష్ట్రంలో పార్టీ విస్తరణ పైన ఎక్కువ ఫోకస్ చేస్తూ వస్తోంది అనేది ఈ నిర్ణయం ద్వారా మనకు అర్థమవుతుంది. సో దీనిపైన ఇంకొక స్థానానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పటికీ అభ్యర్థిని ప్రకటించలేదు. మరి అది జనసేనకి ఇస్తారా లేదా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందా అనే దానిపైన కూడా క్లారిటీ రావాల్సి ఉంది. సో ఈ వ్యవహారంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వాన్ని కేంద్ర నాయకత్వం కన్సిడర్ చేయకపోవడం, పట్టించుకోకపోవడం అనేది ఏపీ రాజకీయాల కోణంలో చూసినప్పుడు ఆసక్తిని కలిగిస్తోంది.